Welcome to Bird Media. నేను వైష్ణవి. విశాఖపట్నం నగరంలో ఒక అద్భుత దృశ్యం రూపుదిద్దుకుంటోంది. మీరు దూరం నుంచి చూసినప్పుడు అది గాజు పలకలతో తయారైన ఒక ఆకర్షణీయమైన భూగోళంలా అనిపిస్తుంది. కానీ అది కేవలం ప్రదర్శన కోసం ఉంచిన శిల్పం కాదు. అది ఆధునిక వైద్య సాంకేతికతలో పరిశోధన, శిక్షణ కోసం నిర్మించబడుతున్న ఒక ప్రత్యేక సృష్టి. అదే మెడ్టెక్ విశ్వవిద్యాలయం. అయితే విశాఖలోని ఏపీ మెడ్టెక్ జోన్ AMTZలో ఇది తుది మెరుగులు దిద్దుకుంటోంది. 5 అంతస్తులుగా తీర్చిదిద్దుతున్న ఈ విశ్వవిద్యాలయం రాబోయే రోజుల్లో భారతదేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా కూడా వైద్య సాంకేతిక రంగంలో గణనీయమైన ప్రాధాన్యాన్ని కలిగింది. అయితే నిర్మాణ పనులు దాదాపుగా పూర్తయ్యే దశకు చేరుకున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఈ విశ్వవిద్యాలయం త్వరలోనే విద్యార్థులకే గాని, పరిశోధకులకే గాని, పారిశ్రామికవేత్తలకి కూడా తన ద్వారాలను తెరవనుంది. మరి ఇది పూర్తయిన తర్వాత దేశంలోనే తొలి మెడ్టెక్ విశ్వవిద్యాలయంగా నిలవనుంది ఇది. అయితే ఇప్పటి వరకు భారత్లో వైద్య సాంకేతికతకు సంబంధించి మన దగ్గర ఎప్పుడూ విశ్వవిద్యాలయాలు లేకపోవటం గమనార్హం. మరి ఈ లోటును భర్తీ చేయటానికే చంద్రబాబు గారు మరియు మెడ్టెక్ రంగంలో శాస్త్రీయ అధ్యయనం, పరిశోధనలకు మార్గదర్శకంగా ఉండేందుకే ఈ విశ్వవిద్యాలయం ఒక ముఖ్యమైన అడుగు అని చెప్పొచ్చు. మరి ఈ విశ్వవిద్యాలయం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ PPP మోడల్లో రూపుదిద్దుకుంటోంది. అంటే ఇది ప్రభుత్వ పర్యవేక్షణలోనే ఉంటుంది, ప్రైవేటు పరిశ్రమల సహకారంతో దీన్ని అభివృద్ధి కూడా చేయొచ్చు. మరి ఇప్పటికే AMTZలో 150కి పైగా సంస్థలు విజయవంతంగా వాటి కార్యకలాపాలని సాగిస్తున్నాయి. ఈ సంస్థల నైపుణ్యం, పరిశోధన అనుభవం, సాంకేతిక పరిజ్ఞానం విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. అయితే ఇదొక తరగతి గదిలో నేర్చుకునే పరిధిని మించుంటుంది. అంటే మనం పరిశ్రమలతో నేరుగా అనుసంధానం కలిగించే అవకాశాన్ని అందిస్తుంది విద్యార్థులకు. ఇది దాని ప్రత్యేకత. ఇంకా ఇందులో ప్రత్యేకమైన కోర్సులు కూడా అందించనున్నారు. ముఖ్యంగా వైద్య సాంకేతికత కేంద్రంగా చేసుకొని ఏవైతే MBA, MTech, PhD కోర్సులు ఉంటాయో వాటి ప్రోగ్రాంలు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. మరి ఈ కోర్సులు కేవలం థీరీ ఆధారంగానే బేస్ చేసుకుని వెళ్తూ ఉన్నా ఇవి థీరీ ఆధారంగా కాకుండా పరిశ్రమలలో నేరుగా పనిచేసే అనుభవంతో కూడిన ప్రాక్టికల్ నాలెడ్జ్తో రూపొందించబడుతున్నాయి. మరి భవిష్యత్తులో మరిన్ని కొత్త కోర్సులు ప్రవేశపెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి వీటి ప్రత్యేకత ఏంటి అని చూస్తే తరగతుల్లో బోధనకు బాధ్యత వహించేది కేవలం ప్రొఫెసర్లు మాత్రం కాదు, పరిశ్రమలలో నేరుగా పనిచేసే నిపుణులు కూడా ఇందులో ఉంటారు. ఇదే దీని ప్రత్యేకత. అయితే ఆ పరిశ్రమల్లో అనుభవం ఉన్న ఈ నిపుణులు విద్యార్థులకి ప్రత్యక్షంగా విజ్ఞానాన్ని అందిస్తారు. అయితే దీంతో పాటు విద్యార్థులు తాత్విక పరిజ్ఞానంతో పాటు పరిశ్రమలకి ఏవైతే అవసరాలకు తగిన విధంగా ప్రాక్టికల్ స్కిల్స్ను కూడా ఇక్కడ అభివృద్ధి చేస్తూ ఉంటారు. మరి ఈ విధంగా ఇప్పుడు విద్యార్థులు సిద్ధంగా ఉండే వర్క్ ఫోర్స్గా తయారవుతారు ఈ యూనివర్సిటీలో. ఇంకా విశాఖపట్నం ఇప్పటికే మెడ్టెక్ రంగంలో దేశంలోని ప్రముఖ కేంద్రంగా ఎదుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఇంకా పలు దేశాలు, వాటి పరిశ్రమలు, వాటి సంస్థలు ఇప్పుడు విశాఖలో కార్యకలాపాలు నిర్వహించేందుకు ఆసక్తిగా ఉన్నారు. ఇక మెడ్టెక్ జోన్ ఇప్పటికే ఒక గ్లోబల్ గుర్తింపు పొందిన పరిశ్రమ మోడల్గా ఉంది. ఇప్పుడు ఈ విశ్వవిద్యాలయం ఏర్పాటుతో ఆ గుర్తింపు మరింత బలపడుతుందని చెప్పొచ్చు.
ఇక అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థులే కానీ, పరిశోధకులే కానీ, శాస్త్రవేత్తలే కానీ విశాఖను ఆశ్రయించే ఛాన్స్ అయితే ఉంది. మరి ఇది భారతదేశానికి, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కు ఒక ప్రౌఢతని తీసుకురానుంది. అయితే ఇది కేవలం విశ్వవిద్యాలయం మాత్రమే కాదు, పరిశోధనా కేంద్రం, నూతన ఆవిష్కరణలకి పుట్టిల్లుగా కూడా చెప్పొచ్చు. ఇక గత ప్రభుత్వంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కూడా వాళ్ళ గవర్నమెంట్లో వైజాగ్ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కట్టారు. మరి కట్టిన బ్రిడ్జ్ 24 గంటలకే కొన్ని రోజులకే కొట్టుకుపోయింది. అలాగే రిషికొండను కూడా కొల్లగొట్టి బిల్డింగులు కట్టేశారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్తో మన ముందుకొచ్చింది. ఇంకా గత ఏడాది జూలై నెలలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ విశ్వవిద్యాలయ నిర్మాణ ప్రణాళికని కూడా ఆవిష్కరించారు. ఆ తర్వాత ఇప్పుడు వేగంగా వాటి నిర్మాణం పనులు చేపట్టారు. ఈ రోజు అది తుది దశకు చేరుకుంది. ఇక త్వరలోనే వాటి ప్రవేశ ప్రక్రియ, సిలబస్, ఫ్యాకల్టీ వివరాలు, ఇతర కీలక అంశాలను కూడా అధికారికంగా ప్రకటించే ఛాన్స్ ఉంది. దీనివల్ల దేశం నలుమూలల నుంచి రకరకాల విద్యార్థులు విశాఖను ఆశ్రయించే పరిస్థితి. ఇక MedTech రంగంలో కెరియర్ ఆశించే యువతకి ఇది ఒక వినూత్న అవకాశంగా చెప్పొచ్చు. పరిశ్రమల అవసరాలకు తగిన ప్రతిభావంతులైన యువతను తీర్చిదిద్దేందుకే ఈ విశ్వవిద్యాలయం ముందుకొస్తోంది. ఇదొక కొత్త దిశలో భారత విద్యా వ్యవస్థను నడిపించేందుకు, పరిశ్రమలు విద్య మధ్య గల ఖాళీని నింపేందుకు ఒక మార్గంగా చెప్పొచ్చు. ఇక కొత్త యుగానికి నాంది పలికే విధంగా విశ్వవిద్యాలయం వైద్య సాంకేతిక రంగంలో దేశానికే గర్వకారణంగా నిలవనుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.